రైల్లో తొక్కిసలాట బ్రిడ్జిపై నుంచి దూకేసిన ప్రయాణికులు వివరాల్లోకి వెళ్తే హౌరా నుంచి అమృత్సర్ వెళ్తున్న ఎక్స్ప్రెస్ ట్రైన్లో మంటలు చెలరేగాయనే వదంతితో తొక్కిసలాట జరిగింది ప్రాణాలు కాపాడుకునేందుకు పద్దెనిమిది మంది ప్రయాణికులు యూపీలోని రైల్వే బ్రిడ్జిపై నుంచి కిందకు దూకేశారు ఇందులో ఆరుగురు పరిస్థితి విషమంగా ఉంది జనరల్ కోచ్లోని అగ్నిమాపక యంత్రాన్ని ఎవరో స్విచ్ ఆన్ చేయడంతో గందరగోళం తలెత్తిందని ఎలాంటి ప్రమాదం జరగలేదని అధికారులు స్పష్టం చేశారు